మీ అందరికీ తెలుసు, ప్రజల సహకారం ఉన్నప్పుడు మాత్రమే శాంతి భద్రతలు కాపాడబడతాయి. నేరస్తుల్ని పట్టుకోవడంలో కానీ, వాళ్ళకు శిక్షలు పట్టడంలో కానీ, లేకపోతే నేరాలు జరగకుండా నిరోధించడంలో కానీ మీరు ప్రజల సహకారం అవసరం. అప్పుడు మాత్రమే నేరస్తులు నేరాలు చేయకుండా కట్టడి చేయగలుగుతాం. కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు మనకు తెలిసిన నేరాలైతే మనం ఏదన్నా దొంగతనమైనా లేకపోతే కొట్టుకున్నా ఎవరు నేరస్తులు అనేది మనకు తెలుస్తుంది కదా. అప్పుడు పట్టుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. కానీ ఈ cybercrime main ఇప్పుడు ఏం నడుస్తుంది, cybercrime ఎక్కువ. మనం బ్యాంకులో భద్రత ఉంటుందని చెప్పి మనకు ఎప్పుడంటే అప్పుడు డబ్బులు తీసుకోవచ్చు, ఉపయోగపడతాయని చెప్పే ఉద్దేశంతో మనం బ్యాంకులలో డబ్బులు భద్రపరుచుకుంటున్నాం. అంటే బ్యాంకులలో భద్రత ఉంటుంది అనుకుంటే మనం అదే బ్యాంకులలో డబ్బుల్ని భద్రత లేకుండా సైబర్ ముఠాలు ఎక్కడో వేరు వేరు స్టేట్లల్లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, గుజరాత్, ఢిల్లీ, చండీగఢ్, పంజాబ్ ఆ రాష్ట్రాల కూర్చొని అక్కడ నుంచి మనకు మన బ్యాంకులో సురక్షితంగా ఉన్న డబ్బుల్ని వాళ్ళు దోచుకుంటున్నారు. అవునా? ఎట్లా? టెక్నాలజీ సాయంతో మనకు లింకులు పంపటము, లేకపోతే మీరు రేటింగ్ ఇస్తే డబ్బులు వస్తాయని చెప్పి మనల్ని మభ్యపెట్టడము, వివిధ రకాల ఆలోచనలతోటి వివిధ రకాల ఆశలతోటి మనల్ని భ్రమలో పెట్టి మన డబ్బుల్ని లాగేస్తున్నారు. అవునా? ఎందుకు ఇదంతా కారణం ఏంది? ఇట్లా మోసపోయేట వాళ్ళ వల్ల ఎక్కువ ఎవరున్నారు? చదువుకున్న వాళ్ళే.